న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కృష్ణానగర్లో గల శ్రీ షిరిడి సాయి బాబా మందిరంలో ఆదివారం రాత్రి అయ్యప్ప స్వామి పడిపూజ ఘనంగా జరిగిందని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం తెలిపారు. గురుస్వామి నీలం దశరథ రెడ్డి ఆధ్వర్యంలో ఈ అయ్యప్ప మెట్ల పూజ వైభవోపేతంగా జరిగింది. ఈనాటి కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ సతీష్ కుమార్, నాగుల కిషన్ గౌడ్, మారకైలాసం, గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్, పురుషోత్తం రావు, రామ్ కిషన్ రావు, తవుటు రవిచంద్ర, కడలి రామకృష్ణ, యాదగిరి మారుతీరావు, కంచి కిషన్, సిరపురపు రాయలింగం, చిలుకమారి గంగాధర్, కోటగిరి అశోక్, సామాజిక కార్యకర్త తవుటు రాంచంద్రం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మెల్లగా భూమిపైన విభవించినావు,
మెల్లగా భూమిపైన ప్రభవించినావు,
చల్లని చూపుల ప్రసరించినావు,
చల్లని చూపుల ప్రసరించినావు,
మెల్లగా భూమిపైన ప్రభవించినావు,
మెల్లగా భూమిపైన
కనబడకున్నావు,
కన్నుల కనరావు కనబడకున్నావు,
కన్నుల కనరావు కనబడకున్నావు,
కన్నుల కనరావు కనబడకున్నావు,
కరుణను కురిపించవా
పరమ పురుష నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ
ధరించినావు,
తిరుముడి శిరమున ధరించినావు, నిరతము ధరించు,
వరముల నీ పద సంకీర్తనే.
పరమ పురుష నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ, ప్రణతి చేసేము మణికంఠ.
కనక శయనుని
చిన్నారి తనయ
నోచిన నోములు ఫలించెనోయి,
నోచిన నోములు ఫలించెనోయి,
వేచిన కన్నులు వికసించెనోయి,
వేచిన కన్నులు వికసించెనోయి,
నోచిన నోములు ఫలించెనోయి,
నోచిన నోములు
లేచిన కన్నులు వికసించెనోయి,
చేసిన కన్నులు వికసించెనోయి.
కాంతమల పైన కాంతికి నెలవైన, కాంతమల పైన కాంతికి నెలవైన,
కాంతమలపైన కాంతికి నెలవైన
చూచిన కనులారనే
పరమ పురుష సుత నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ, ప్రణతి తనయ విన్నవించేము మొర వినుమా, విన్నవించేము మొర వినుమా. పురుష సుత నీలకంఠ ప్రణతి చేసేము మణికంఠ, ప్రణతి చేసేము మణికంఠ.
స్వామి అందరు కూడా గట్టి నామస్మరణ చేస్తలేరు, వట్టిగానే వింటున్నారు అంతే.
శరణమయ్యప్ప.
గట్టి నామస్మరణ చేయాలి. స్వామి
శరణమయ్యప్ప.
స్వామి,
శరణమయ్యప్ప.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి, ఒక్కసారి రావాలని.
ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి,
వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా.
ఆవకాయ వడ్డించి
స్వామి
దగ్గరుండి తినిపిస్తా.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
వేడి వేడి అన్నంలో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నము
దగ్గరుండి తినిపిస్తా.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి, స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి,
గొప్పేమి తగ్గదులే ఒక్కసారి.
एव पुनरपि तच्चरणादेवाशीहो जातो आता एव पुनरपि तच्चरणादेवाशीहो उठावो तुझला साई मागुले निजहित साधायासी हो जय जय साईनाथ आता आलवितो सप्रेमे तुझला आरती मणिगारी हो जय जय साईनाथ आता. अदा स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता वैराग्याचा कुंचा घेऊन चौका झाडीला बाबा चौका जाडीला तया परी सुप्रेमेच्या शिडकावा दिला. अदा स्वामी सुखे निद्रा करा अवधूता पाया गद्या गातल्या सुंदर नवविधा भक्ती बाबा नवविधा भक्ती ज्ञानाच्या समयाला उजळल्या ज्योती. चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता भावार्थांच्या पंचक हृदय काशी टांगेला बाबा शेजेला. अदा स्वामी सुखे निद्रा करा अवधूता बाबा करा साईनाथा चिन्मय हे सुखधाम जाहुनी बौडा एकांता द्वैताचे कपाट लावुनी एकत्र गेले बाबा एकत्र गेले. दुर्बुद्धींच्या गांधी जोड सोडून गलबाला बाबा सोडून गलबाला दया क्षमा शांती दासी मुख्य सेवेला. अदा स्वामी सुखे निद्रा करा अवधूता. अलक्षवन्मणिगे
కోరికలు మనసులో మొక్కుకొని ఎలాంటి ఇక్కడ చప్పుడు లేకుండా కిందికి వెళ్ళి అల్పాహారం స్వీకరించాలి.
జగదాలయంలో కొలువైన షిరిడి సాయిబాబా దేవాలయంలో భక్తుల మదిలో సాయిబాబా కొలువై భక్తులందరిచే కోటి పుష్పార్చన కార్యక్రమాన్ని మాఘ పౌర్ణమి రోజున ఒక పక్క గురుస్థాన విగ్రహ ప్రతిష్ఠ రోజు, మరొక పక్క జగజ్జనని జగన్మాత అమ్మవారి పుట్టినరోజు, సద్గురు పాదాలకు భక్తుల స్వహస్తాలచే వేద పండితుల హస్తముల ద్వారా పుష్పార్చన జరిగింది. ఇటు పుష్పార్చన కార్యక్రమానికి జగదాలయ గురువర్యులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, వారితో పాటు పురాణ బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారు, ఆలయ అర్చకులు శ్రీధర గుండయ్య గారు, వీరందరి స్వహస్తాలతో భక్తుల చే ఇచ్చిన పుష్పాలను పుష్పార్చన చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ పేరు పేరున సాయిబాబా దేవాలయం కమిటీ పక్షాన ప్రేమతో పాదాభివందనం చేస్తూ, ప్రతి ఒక్కరికి సాయిబాబా వారి ఇంటిలో కొలువై వారి ఇంటి నుండి బయటికి వస్తే వారి మదిలో ఉండి ఇంటి దాకా క్షేమంగా తీసుకువెళ్ళే గురువు ఎవరైనా ఉన్నారంటే సద్గురు సాయినాథుడే. ఎల్లప్పుడూ సాయి సేవలో ఉందాం, సాయి సేవ చేద్దాం, జన్మ తరింపు చేసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి.
సాయిరామ్. ఈరోజు స్థానిక షిరిడి సాయి మందిరంలో అంగరంగ వైభవంగా కోటి పుష్పార్చన, పుష్పయాగం ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారు, సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారు పుష్పయాగాన్ని ఎంతో ఘనంగా ఈ ఇటీవల కాలంలో ఇక్కడ ఎక్కడా లేని విధంగా వారు కోటి పుష్పార్చన పుష్పయాగాన్ని నిర్వహించడం జరిగింది. అంగరంగ వైభవంగా జరిగిన ఈ కార్యక్రమాన్ని కళ్ళతో చూడడమే కానీ వర్ణించలేవి కాకుండా అంత ఆనందంగా పుష్పయాగం జరిగింది. ఈ పుష్పయాగం తర్వాత సాయిబాబా దేవాలయంలో మెట్ల పూజ, పడి పూజ అనే కార్యక్రమాన్ని కూడా ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఈ పూజ ఇక్కడ జరుగుతుంది. రాజగౌని కుటుంబ సభ్యులందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం విజయవంతం చేస్తున్నారు. ఈరోజు కూడా పడి పూజ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా ఆలయ నిర్వాహకులు చేయడం జరిగింది. ఇంత చక్కని అవకాశాన్ని మన ప్రజలకు అందించిన ఆలయ నిర్వాహకులు అభినందనీయులు. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ మా భక్తులకు అందించాలని మేము తనివి తీరా కోరుకుంటూ, ఈ సాయిబాబా అంటే మాకు చాలా ఇష్టం.
కోరిన కోరికలు తీర్చే దైవం సాయినాథుడు. అట్టి సాయినాథుడిని స్మరించని రోజు ఉండదు మేము. ఇంత చక్కని అవకాశాన్ని భక్తులందరికీ కలిగించిన దేవాలయ నిర్వాహకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సాయిరాం.